హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పటివరకు ఏ crafts తయారు చేశానో అన్నీ చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అండి చేశాను. నెక్స్ట్ ఏమో హెయిర్ బ్యాండ్ చూడండి. హెయిర్ బ్యాండ్ అనేది కూడా ఈ హెయిర్ బ్యాండ్ నేనే తయారు చేశాను. ఇంకా ఈ గాజులు, ఇవి థ్రెడ్తో తయారు చేశానండి బ్యాంగిల్స్ అనేవి. ప్లస్ ఈ నెక్లెస్ నేను బీడ్స్తో తయారు చేశానండి. ఇంకా ఇదేమో థ్రెడ్ నెక్లెస్ అండి. దీనికి చాలా మంచి వ్యూస్ వచ్చాయి. మళ్ళీ నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి. దీనికి వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. అందరికీ చాలా thanks అండి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇవేమో బ్లాక్ బీడ్స్తో తయారు చేశానండి. ఇవి బ్లాక్ బీడ్స్ లక్ష్మీదేవి రూపులతో తయారు చేసిన నెక్లెస్. ఈ బ్రాస్లెట్ వచ్చి బీడ్స్తో తయారు చేశానండి. ఇది కూడా చాలా మంచి వ్యూస్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుందండి బయట యూజ్ చేయడానికి కూడా. ఇది కూడా చిన్న చిన్న బీడ్స్తో తయారు చేసిన ఇయర్ రింగ్స్ బుజ్జిగా చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇంకా ఇవేమో టాజిల్స్, శారీస్కి వాటికి వేసుకునే టాజిల్స్ తయారు చేశాను. ఇంకా నేనేమో ఒక క్లాత్ తోటి ఇలా ఒక బ్యాగ్, మేకప్ ఐటమ్స్ అవి వేసుకునేది ఒక బ్యాగ్ తయారు చేశాను. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. తప్పకుండా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడండి. ఇంకా ఇదిగోండి పేపర్తో తయారు చేసిన ఫ్లవర్ వాజెస్, ఇవి వచ్చేస్తాయి విడిగా. ఈ ఫ్లవర్స్ అనేవి ఇలా ఈ విధంగా ఉంటాయి. పేపర్స్తో తయారు చేశాను అనమాట. వాటిని ఇలా సెట్ చేసుకోవడం అండి. ఆ తర్వాత మనం ఇవన్నీ ఎలా తయారు చేశానని అందరూ అనుకుంటారు కదా, మరి నాకు ఏ టూల్స్తో ఉపయోగించి ఇవన్నీ తయారు చేశానో మీకు చెప్తాను. మీ అందరికీ నేను ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను crafts తయారు చేయడానికి ఏ టూల్స్ యూజ్ చేస్తానో నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. నేను crafts తయారు చేయడానికి ఎలాంటి టూల్స్ వాడతానో మీకు చూపిస్తాను. దగ్గరికి రండి కెమెరామెన్ గారు. ఇదిగోండి, మనకి ఇవన్నీ ఇవి దొరుకుతాయి. ఇది 100 రూపీస్ ఉంటుందండి. ఇది సెట్, ఇవి రెండు కంపల్సరీ మనకు కావాలి అండి. దీంతో ఏమో ఏదైనా వైర్ని ఇలా ట్విస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇదిగో చూడండి, ఇలాంటి వైర్లు యూజ్ చేసినప్పుడు వైర్ని ఇలా ట్విస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఈ కట్టర్ అనేది ఈ కట్టర్ తోటి ఏమో కంపల్సరీ కట్టర్ ఉండాలండి కట్ చేయడానికి. చూడండి, ఇలా ఏదైనా కట్ చేయాలన్నా షార్ప్ ఉన్నవి ఏదైనా కట్ చేయడానికి ఇది కూడా కట్టర్ కింద ఉపయోగపడుతుంది. కానీ చిన్న చిన్న థ్రెడ్స్ అవి కట్ చేయడానికే యూజ్ అవుతుందండి ఇది. దీంతో మనం ఏమీ పెద్ద పెద్దవి కట్ చేయలేము. సిజర్ అయితే కంపల్సరీగా ఉండాలి. చాక్ ఒకటి ఉండాలి. ఇదిగోండి చాకు, ఇలాంటి చాక్తో కూడా మనం అన్ని పేపర్ ఇవన్నీ కట్ చేయడానికి ఇలాంటి చాకును కూడా మనం ఉపయోగిస్తాము. మన ప్రస్తుతానికి ఇవి సరిపోతాయండి మనం crafts అనేవి మేక్ చేయడానికి. నేను ఈ మెటీరియల్ అంతా నేను రాజమండ్రి నల్లమందు సందులో ఓకే స్టోర్స్ నుంచి తీసుకుంటానండి. ఓకే స్టోర్స్ అంటే తెలియని వాళ్ళు అంటూ లేరు, అందరికీ తెలుసు. ఈ మెటీరియల్ అంతా దీని కాస్ట్ వచ్చి జస్ట్ ఒకటి 30 రూపీస్ అలా ఉంటుంది. ఇంకా తక్కువకే ఇస్తారండి మనకి. 30 రూపీస్ కన్నా ఎక్కువ అయితే ఏదే ఉండదు. చూడండి, ప్రతిదీ ఇలాంటి హుక్స్ దొరుకుతాయి, రకరకాల బీడ్స్ అన్నీ కూడా. ప్రైస్ వచ్చేసరికి 30 రూపీస్ అలా ఉంటాయండి, ఆ రేంజ్లో ఉంటాయి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my YouTube channel.